కిషన్ రెడ్డి గారు, పార్టీకి నేను రాజీనామా ఇస్తున్నాను, మీరు మీ లెటర్లో స్పీకర్ గారు కూడా పంపించేసేయండి. రాజాసింగ్ ఇప్పుడు పార్టీ సింబల్ నుంచి గెలిచిండు, రాజాసింగ్ ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కాదు, ఆయనకి సస్పెండ్ చేయనని స్పీకర్ కూడా ఒక లెటర్ రాసిస్తే నేను దానికి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే పార్టీ సింబల్ తోని గెలిచిన తర్వాత, పార్టీకి రిజైన్ ఇచ్చిన తర్వాత పార్టీలో అంటే పార్టీ బీజేపీ ఎమ్మెల్యే ఉండకూడదు కదా అని ఆ విధంగా ఒక లెటర్ మా కిషన్ రెడ్డి గారికి ఇచ్చి వచ్చినాను. దురదృష్టం ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎన్ని ఇబ్బందులు భరించి ఇక్కడ వరకు వచ్చిందనంటే మా మీడియా మిత్రులకి కొంతమందికి తెలుసు. ఇవాళ నేను టెర్రరిస్ట్కి టార్గెట్లో ఉన్నా, నేను కాకుండా నా ఫ్యామిలీ మొత్తం ఆ టెర్రరిస్ట్ టార్గెట్లో ఉన్నారు. కానీ ఎంత కష్టపడి ఇవాళ లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో వస్తుంది, తెలంగాణలో వస్తుంది అనుకున్నాం. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణలో బీజేపీ రావద్దు అనేవాళ్ళు చాలా జమ అయిపోయినారు పెద్దోళ్ళు. ఇప్పుడు వాళ్ళే అనుకోకపోతే మేము ఎంత కష్టపడి మా ఫ్యామిలీని రిస్క్ చేసిన తర్వాత, ఇంత పని చేసిన తర్వాత లాభం ఏమి ఉండవు కదా. అందుకోసం అయ్యా మీ పార్టీకి దండం, మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం. జై శ్రీరామ్.
ఏం మాట్లాడారు? ఏమన్నా అన్నారా? ఒకవేళ మీరు రాజీనామా ఇస్తే సార్ సార్.
సో రాజాసింగ్ మాటలు మనం విన్నాము. బీజేపీ పార్టీకి ఆయన రాజీనామా చేస్తున్నట్లుగా అనౌన్స్ చేశారు. కిషన్ రెడ్డికి ఆయన తన రాజీనామా లేఖను పంపించాను, అది హైకమాండ్కి ఫార్వర్డ్ చేయండి అనేటువంటి వ్యాఖ్యలు కూడా రాజాసింగ్ చేయడం మనం చూస్తూ ఉన్నాము. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ బీజేపీ పార్టీకి రాజీనామా చేశారు. చాలా కాలంగా బీజేపీతో రాజాసింగ్ ఉండటం జరిగింది. అయితే రీసెంట్ టైమ్స్లో రాజాసింగ్ అంటే వ్యవహార శైలిపైన తీసుకున్నటువంటి చర్యలు కావచ్చు, లేకపోతే రాజాసింగ్ బీజేపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు టార్గెట్గా మాట్లాడడం కావచ్చు, ఇలాంటి పరిణామాలన్నీ జరుగుతున్నటువంటి ఈ టైంలో రాజాసింగ్ ఈరోజు బీజేపీ పార్టీకి తాను రాజీనామా చేస్తున్నట్లుగా అనౌన్స్ చేయడం జరిగింది. బీజేపీ పార్టీకి రాజాసింగ్ రాజీనామా చేశారు. గతం నుంచి కూడా మనం So B J P M L A Raja Singh B J P పార్టీకి రాజీనామా చేశారు. చాలా కాలంగా బీజేపీ పార్టీతో ట్రావెల్ చేస్తూ ఉన్నారు రాజాసింగ్. అయితే ఇప్పుడు ఆయన ఆ పార్టీ నుంచి వైదొలుగుతున్నట్లు, తాను ఆ సభ్యత్వాన్ని కూడా రద్దు చేసుకుంటున్నట్లు ఆయన అనౌన్స్ చేశారు. కిషన్ రెడ్డికి ఈ మేరకు ఆయన తన రాజీనామాను పంపిస్తాను, అది హైకమాండ్కి పంపించండి అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. కొద్దిసేపటి క్రితమే ఆయన మాట్లాడటం కూడా జరిగింది. బీజేపీ పార్టీకి ఎప్పటి నుంచో ఆయన తన సేవలు అందిస్తూ ఉన్నారు. ఆయన ఎమ్మెల్యేగా, అంటే ఓల్డ్ సిటీ ఎమ్మెల్యేగా బీజేపీ తరపు నుంచి గెలిచినటువంటి అభ్యర్థిగా కూడా ఆయన మనందరికీ కూడా పరిచయమే. పైగా రాజాసింగ్ రీసెంట్ టైంలో పార్టీ పెద్దలకు రాజాసింగ్కి మధ్య వచ్చినటువంటి గ్యాప్ నేపథ్యంలో ఇప్పుడు రాజాసింగ్ రాజీనామా చేయడం పెద్ద చర్చనీయాంశమైంది.
నామినేషన్ వేయనికి నేను వచ్చినాను. ఒక ముహూర్తం ఉంటుంది, ఒక మంచి సమయం ఉంటుంది. ఆ సమయం చూసిన తర్వాత నేను పార్టీ ఆఫీస్కి వచ్చినాను, ఫామ్ కూడా తీసుకున్నాను. ఈ ఫామ్లో ten members counselling member sign కావాలి, సంతకం కావాలి. ఆల్రెడీ చాలా మంది మాకు ఆశీర్వాదం ఇచ్చే అట్లాంటి కార్యకర్తలకి మాట్లాడి ఇక్కడ తీసుకొని కూడా వచ్చినాం. స్టేట్ కౌన్సిలింగ్ మెంబర్ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి పోస్టులో ఉంటావా, సస్పెండ్ చేయాలా అని వాళ్ళకి బెదిరించి ఇక్కడ నుంచి పంపించేసినారు. ముగ్గురు మా ఎంబడి వచ్చినారు, ఆ ముగ్గురే సైన్లు పెట్టినారు. ఇంకా దాదాపు సెవెన్ మెంబర్స్ సైన్ కావాలి. టెన్ మెంబర్స్ సంతకం చేసిన తర్వాతనే మనం ఈ ఫామ్లో ఫామ్కి మనం సబ్మిట్ చేయొచ్చు. కానీ ఆల్రెడీ డిసైడెడ్ ఎవరికి ప్రెజెంట్ చేయాలి, ఎట్లా చేయాలి అని ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ చేసుకొని పైన కూర్చున్నారు. కానీ ఇవాళ కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రి వచ్చిన మేడం గారికి లిఖిత రూపంలో ఒక లెటర్ నేను ఇస్తున్నాను. కిషన్ రెడ్డి గారికి ఒక మాట చెప్పి వచ్చిన, కిషన్ రెడ్డి గారు, మీ చేతి నుంచే ఇవాళ భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అయినా, నేను నా రాజీనామా మీ చేతికే ఇస్తున్నా, ప్లీజ్ మీరు యాక్సెప్ట్ చేయండి అని కిషన్ రెడ్డి గారికి ఒక లెటర్ ఇచ్చి వచ్చిన, రిజైన్ లెటర్ పార్టీకి. ఆ రిజైన్ లెటర్లో కింద ఒక మ్యాటర్ ఇది కూడా రాసిన, కిషన్ రెడ్డి గారు పార్టీకి నేను రాజీనామా ఇస్తున్నాను, మీరు మీ లెటర్లో స్పీకర్ గారు కూడా పంపించేసేయండి. రాజాసింగ్ ఇప్పుడు పార్టీ సింబల్ నుంచి గెలిచిండు, రాజాసింగ్ ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కాదు, ఆయనకి సస్పెండ్ చేయనని స్పీకర్ కూడా ఒక లెటర్ రాసిస్తే నేను దానికి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే పార్టీ సింబల్ తోని గెలిచిన తర్వాత, పార్టీకి రిజైన్ ఇచ్చిన తర్వాత పార్టీలో అంటే పార్టీ బీజేపీ ఎమ్మెల్యే ఉండకూడదు కదా అని ఆ విధంగా ఒక లెటర్ మా కిషన్ రెడ్డి గారికి ఇచ్చి వస్తున్నాను. దురదృష్టం ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎన్ని ఇబ్బందులు భరించి ఇక్కడ వరకు వచ్చినానంటే మా మీడియా మిత్రులకి కొంతమందికి తెలుసు. ఇవాళ నేను టెర్రరిస్ట్కి టార్గెట్లో ఉన్నా. నేను కాకుండా నా ఫ్యామిలీ మొత్తం ఆ టెర్రరిస్ట్ టార్గెట్లో ఉన్నారు. కానీ ఎంత కష్టపడి ఇవాళ లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో వస్తుంది, తెలంగాణలో వస్తుంది అనుకున్నాం. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణలో బీజేపీ రావద్దు అనేవాళ్ళు చాలా జమ అయిపోయినారు పెద్దోళ్ళు. ఇప్పుడు వాళ్ళే అనుకోకపోతే మేము ఎంత కష్టపడి మా ఫ్యామిలీని రిస్క్ చేసిన తర్వాత, ఇంత పని చేసిన తర్వాత లాభం మేము ఉండవు కదా. అందుకోసం అయ్యా మీ పార్టీకి దండం, మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం. జై శ్రీరామ్.
ఏం మాట్లాడేమన్నా?
సో బీజేపీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు రాజాసింగ్ సంచలన డెసిషన్ తీసుకున్నారు. ఇది ఇప్పుడు ఖచ్చితంగా చర్చనీయాంశం అయ్యింది. రాజాసింగ్ తీసుకున్న ఈ నిర్ణయానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి అజయ్ మనకు అందుబాటులో ఉన్నారు. అజయ్,
ఎస్, మనం చూసుకోవచ్చు, బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్ష పదవికి సంబంధించినటువంటి నామినేషన్ స్వీకరణ కార్యక్రమం ఒకవైపు జరుగుతుంది. మరొక వైపు రాజాసింగ్, బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆయన పార్టీకి ఆ రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం తాను నామినేషన్ దాఖలు చేసానికి చేసేందుకు వచ్చానని, కానీ నామినేషన్ దాఖలు చేసే క్రమంలో ఏదైతే పార్టీ నియమావళి ఉందో ఆ నియమావళిని నేను ఫుల్ఫిల్ చేయలేకపోయినాను. అయితే నా మద్దతుదారులు ఎవరైతే నా కోసం నా నా అధ్యక్ష పదవిని ప్రపోజ్ చేసేందుకు నాకు వచ్చినటువంటి మద్దతుదారులను అందరినీ కూడా వాళ్ళు బెదిరించారు అంటూ కూడా ఆయన సంచలన కామెంట్స్ అయితే చేయడం జరిగింది. నాకు నామినేషన్ పత్రాలు ఇవ్వడం జరిగింది. నా వెంట వచ్చిన ముగ్గురు దానిపై సంతకాలు చేయడం జరిగింది. ఏదైతే ప్రపోజల్స్ ఉంటారో, అంటే జనరల్గా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని ఎన్నికకు నామినేషన్ దాఖలు చేయాలంటే పది మంది సంతకాలు చేయాలంటుంది. అందులో జిల్లా అధ్యక్షులతో పాటు రాష్ట్ర కౌన్సిల్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుల సంతకాలు చేయాల్సి ఉంటుంది. జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మొత్తం కలిసి పది మంది సంతకాలు చేయాల్సి ఉంటుంది. అయితే అందులో ముగ్గురు సంతకాలు చేశారు. ఇంకా ఏడుగురిని నాకు మద్దతు ఇచ్చేందుకు వచ్చినటువంటి ఏడుగురిని పార్టీ నాయకులు, పార్టీ సీనియర్ నాయకులు బెదిరించారు. వాళ్ళకు ఫోన్ చేసి పార్టీలో ఉంటావా, సస్పెండ్ చేస్తావా, రాజాసింగ్కు మద్దతు ఇస్తే మేము సస్పెండ్ చేస్తామంటూ ఆయన వారిని బెదిరించారు. దీంతో వాళ్ళు వెనక్కి తగ్గారు, వాళ్ళు ఇక్కడ నుండి వెళ్ళిపోయారంటూ కూడా సంచలన కామెంట్ చేస్తూ ఇలాంటి పార్టీలో నేను ఉండలేను, రెండు వేల పద్నాలుగు నుండి కూడా నన్ను ఇబ్బంది పెడుతున్నారు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను, అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఈ పార్టీలో కొనసాగడం నాకు ఇష్టం లేదు అంటూ కూడా ఆయన సంచలన కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఈ క్రమంలోనే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా, కేంద్ర మంత్రిగా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి కిషన్ రెడ్డికి తన రాజీనామా పత్రాన్ని అంది అందజేశానంటూ కూడా ఆయన ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అదా రెండు పేజీలతో కూడినటువంటి లేఖను ఆయన విడుదల చేసినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. మనం మనకు స్పష్టంగా కనబడుతుంది. ఏదైతే రెండు పేజీలకు సంబంధించినటువంటి లేఖను విడుదల చేసినటువంటి సందర్భం చూడొచ్చు మనం ఇక్కడ. Kishan Reddy to the Kishan Reddy president of B J P state Telangana with a happy heart a resign that the reflect of the pain of lakhs of కార్యకర్తాస్, అంటే లక్షలాది కార్యకర్తల ఒక పెయిన్ పెయిన్ ఉండడం వల్ల దాన్ని నేను రాజీనామా చేస్తున్నానంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. I write the letter with the heavy heart and deep concern as per the media reports Shri Ramachandra Rao is set a appointed as a new B J P state president of for Telangana. మీడియాలో వచ్చినటువంటి కథనాలతో విన్నాను నేను, రామచంద్రరావు రాష్ట్రానికి ఆ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా అవుతున్న వార్తలు వస్తున్నాయి. దీనికి నేను చాలా బాధతో రాజీనామా చేస్తానంటూ కూడా చేస్తున్నానంటూ కూడా ఆయన ప్రకటించినటువంటి పరిస్థితి కనబడుతుంది. లక్షలాది మంది కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా నేను ఈ నిర్ణయం తీసుకున్నానంటూ కూడా ప్రకటించినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అయితే నేను రాజీనామా చేసిన విషయాన్ని స్పీకర్కు ఇన్ఫార్మ్ చేయాలని, నేను బీజేపీ సింబల్ మీద గెలిచాను, నన్ను నా రాజీనామాను యాక్సెప్ట్ చేసి ఇదే అంశాన్ని స్పీకర్కి ఇన్ఫార్మ్ చేసి నన్ను ఏదైతే నా రాజీనామాను యాక్సెప్ట్ చేయాలంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఒక సంచలన నిర్ణయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజాసింగ్ అంటే బీజేపీ బీజేపీ అంటే రాజాసింగ్ ఒక రాజాసింగ్ హిందుత్వానికి కట్టర్గా బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు బీజేపీని వీడిపోతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ ఈ ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా బీజేపీ పైన రాష్ట్ర రాష్ట్ర బీజేపీ పార్టీ పైన ఇంపాక్ట్ ఏదైతే ఖచ్చితంగా చూపిస్తుంది. ఎందుకంటే ఆయన క్లియర్గా రాసినటువంటి పరిస్థితి, రామచంద్రరావును రాష్ట్ర అధ్యక్షుడిగా చే చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి, మీడియా రిపోర్ట్స్ వస్తున్నాయి. దాంతో నేను బాధాతృప్త ఉదయంతో అనేక మంది కార్యకర్తల మనోభావాలను రిఫ్లెక్ట్ చేసే విధంగా నేను ఈ రాజీనామా చేస్తున్నానంటూ కూడా ఆయన ప్రకటించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొదటి రాజీనామాగా కూడా మనం చెప్పుకోవచ్చు. రామచంద్రరావు అధ్యక్షుడు అవుతున్నంటే దాన్ని వ్యతిరేకిస్తూ రాజీనామా చేసిన ఓ రాజీనామా చేసిన ఒక ఎమ్మెల్యేగా కూడా ఆయన ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. రెండు వేల పద్నాలుగు నుండి కూడా నేను పార్టీతో అనేక ఇబ్బందులు పడుతున్నాను. రెండు వేల పద్నాలుగు ముందు నేను కిషన్ రెడ్డి సమక్షంలోనే, అంటే మీ సమక్షంలోనే నేను పార్టీలోకి వచ్చాను. ఇప్పుడు మీ సమక్షంలోనే మీకు రాజీనామా పత్రాన్ని అందిస్తున్నాను. దీన్ని రాజీనామా యాక్సెప్ట్ చేయాల్సిందిగా కూడా కోరుతున్నానంటూ కూడా కిషన్ రెడ్డికే లెటర్ ఇచ్చాను, అంటే సెటరికల్ లవ్ లెటర్ ఇచ్చాను అంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి సందర్భం అయితే మనం ఇక్కడ చూడబడుతుంది. మొత్తంగా ఇటు రామచంద్రరావును రాష్ట్ర అధ్యక్షునిగా నియమించడంతో నిరసనగా అయితే రాజాసింగ్ రాజీనామా చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది.
అజయ్, మనం చూసాం అంటే పార్టీ పదవికి మాత్రమే ఆయన రాజీనామా చేశారనుకోవాలి, ఎందుకంటే బీజేపీ నుంచి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి దానికి సంబంధించి ఆయన డెసిషన్ తీసుకునే అవకాశం ఉండొచ్చు.
రావట్లేదు.
సో బీజేపీ పార్టీకి రాజాసింగ్ రాజీనామా చేస్తూ సంచలన నిర్ణయం ప్రకటించారు. అధ్యక్ష పదవి ఎన్నిక వ్యవహారంలో రాజాసింగ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. తాను కూడా నామినేషన్ వేయడానికి వెళ్ళగా తన అనుచరులను బెదిరించారు. అందుకే ఇలాంటి డెసిషన్ తీసుకున్నానని కూడా ఆయన మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అజయ్ అజయ్ అంటే పార్టీకి తాను రాజీనామా చేస్తున్నానని చెప్పారు రాజాసింగ్. అయితే బీజేపీ తరపున ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, మరి దానికి సంబంధించి ఆయన డెసిషన్ ప్రకటించే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అంటే బీజేపీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసినట్లుగానే ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. కిషన్ రెడ్డికి అదే విషయాన్ని చెప్పాను నేను, ఒక ఒక పార్టీకి రాజీనామా చేస్తూనే ఇదే విషయాన్ని స్పీకర్ కూడా ఇన్ఫార్మ్ చేయాలని, ఎందుకంటే నేను పార్టీ సింబల్ పైన గెలిచాను, ఆయనను సస్పెండ్ ఆయనను అనర్హులుగా అంటే ఆయన ఆయనను రాజీనామాని యాక్సెప్ట్ చేసే విధంగా స్పీకర్ కూడా చెప్పాలంటూ ఇన్ఫార్మ్ చేశానంటూ కూడా కిషన్ రెడ్డికి చెప్పిన విషయాన్ని ఆయన మీడియా ముందు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒక సంచలన నిర్ణయంగా మాత్రం దీన్ని తీసుకోవచ్చు. ఎందుకంటే రామచంద్రరావు అధ్యక్షుడు అవుతున్నారని ఒకవైపు బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు, చాలా మంది కార్యకర్తలు పార్టీ కార్యాలయానికి చేరుకుంటున్నారు. ఇలాంటి తరుణంలో నేను అధ్యక్ష రేసులో ఉంటానంటూ ఆయన పార్టీ కార్యాలయానికి చేరుకోవడం, తన మద్దతుదారులు చేరుకోవడం, ఆయన ఫామ్ తీసుకోవడం, ఏదైతే ఎలక్షన్ కావాల్సినటువంటి నామినేషన్ పత్రాలు తీసుకోవడం, దానికి సంబంధించినటువంటి మద్దతుదారుల పైన సంతకాలు కూడా సేకరించే ప్రక్రియనైనా స్టార్ట్ చేయడం జరిగింది. మొత్తం పది మంది సంతకాలు అవసరం ఉంటుంది. అందులో జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కౌన్సిల్కి సంబంధించినటువంటి సభ్యుల సంతకాలు చేయాల్సి ఉంటుంది. మొత్తం పది మంది సంతకాలు చేయాల్సి ఉంటుంది. దా పత్రం మీద ముగ్గురు సంతకాలు కూడా తీసుకున్నానని రాజాసింగ్ చెప్తున్నారు. మిగతా ఏడుగురు కూడా నాకు సిగ్నేచర్ చేయడానికి, నా సభ్యత్వాన్ని ప్రపోజ్ చేయడానికి, నా అభ్యర్థిత్వాన్ని ప్రపోజ్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా నా పక్షాన ఎవరైతే ప్రపోజ్ చేయడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా బెదిరింపు కాల్స్ చేశారు. రాష్ట్ర పార్టీ నుండి రాష్ట్ర నాయకులు బెదిరింపు ధోరణితో వాళ్ళతో మాట్లాడారు. రాజాసింగ్కు మద్దతుగా సంతకాలు చేస్తే, ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రపోజ్ చేస్తే మీరు పార్టీలో నుండి సస్పెండ్ చేస్తామంటూ కూడా వాళ్ళను భయపెట్టించారు, భయభ్రాంతులకు గురి చేశారు. ఇందువల్లనే వాళ్ళు నాకు సంతకాలు పెట్టకుండా ఇక్కడ నుండి వెళ్ళిపోయారు. దీంతో మనస్తాపానికి గురి అయి నేను పార్టీకి నుండి వెళ్ళిపోతున్నానంటూ కూడా రా ఆయన చెప్పినటువంటి పరిస్థితి మనకు చూసుకోబడుతుంది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుండి కూడా నేను పార్టీలో సఫర్ అవుతున్నానంటూ కూడా ఆయన చెప్పినటువంటి సందర్భం కనబడుతుంది. గత కొంతకాలంగా కూడా రాష్ట్ర నాయకత్వం పైన ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాడు. పదే పదే ఏదో ఒక సందర్భంలో ఇటు రాష్ట్ర నాయకులను, ముఖ్యంగా కిషన్ రెడ్డిని కానీ, అదేవిధంగా డాక్టర్ లక్ష్మణ్ గారి పైన కానీ కామెంట్ చేస్తూ వస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల అంటే హైదరాబాద్ స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భం కూడా ఆయన కొంత తీవ్ర పదజాలాన్ని కూడా ఉపయోగించినటువంటి సందర్భం కనబడుతుంది. ఆయన పైన అప్పుడు సస్పెన్షన్ వేటు వేస్తారు లేదా షోకాస్ నోటీసులు ఇస్తారంటూ కూడా వార్తలు వచ్చినటువంటి సందర్భం కనబడుతుంది. ఇలాంటి అనేక పరిణామాలను జరుగుతున్నటువంటి సిచ్యువేషనే మనం చూసుకోవచ్చు. అంటే గత కొంతకాలంగా రాజాసింగ్ రాష్ట్ర నాయకత్వంగా అసంతృప్తితో ఉన్నాడు. ఇప్పుడు ఆయనకు అనుకూలమైనటువంటి అంటే ఆయన అనుకున్నటువంటి వ్యక్తి రాష్ట్ర అధ్యక్షుడిగా రాకపోవడం, అందులో ఆయన నామినేషన్ దాఖలు చేయడానికి కావలసినటువంటి అవకాశాలను కల్పించకపోవడంతో ఆయన మనస్తాపానికి గురి గురి అయినట్టుగా ఆయన అయితే చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. రెండు వేల పద్నాలుగు నుండి నన్ను సఫర్ చేస్తున్నారు, ఆయన ఒక ఒక సందర్భంలో నేను రాష్ట్ర అధ్యక్షునికి అర్హుణ్ణి అంటూ కూడా కామెంట్ చేయడం చేసినటువంటి పరిస్థితి. రెండు రోజుల క్రితం ఒక ప్రెస్ నోట్ కూడా ఆయన రిలీజ్ చేయడం జరిగింది. నేను ఆర్ఎస్ఎస్లో పనిచేస్తున్నాను, నాకు ముందుగా బీజేపీలో ఎలాంటి టికెట్ ఇవ్వలేదు, టీడీపీలోకి వెళ్ళి నేను కార్పొరేటర్ గెలిచి ఆ తర్వాత బీజేపీలోకి వచ్చి ఎమ్మెల్యే టికెట్ పై గెలిచాను రెండు వేల పద్నాలుగులో, ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే గెలిచాను, ఇరవై మూడులో మళ్ళీ ఎలక్షన్స్లో గెలిచాను. అయినా నాకు పార్టీలో నన్ను సఫికేట్గా గురి చేస్తున్నారు, నాకు కావాల్సినటువంటి ప్రోటోకాలు, నేను చెప్పిన అంశాలను ఎవరు పరిగణలోకి తీసుకోవట్లేదు అంటూ కూడా ఆయన చాలా సందర్భాల్లో కామెంట్ చేసినటువంటి పరిస్థితి. ఇటు రాష్ట్ర అధ్యక్షుడి పైన, రాష్ట్ర నాయకత్వం పైన కూడా ఆయన నేరుగా కామెంట్ చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఒకవైపు ఆయన పార్టీ నాయకత్వం పైన అసంతృప్తి వ్యక్తం చేస్తూనే మరొక వైపు రాష్ట్ర అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్న దాన్ని ఆ రాష్ట్ర నాయకత్వం పరిగణలోకి తీసుకోపోక తీసుకోకపోవడం, ఒక పక్క ఆయనకు ఎవరైతే ప్రపోజల్గా వచ్చినటువంటి వ్యక్తులను బెదిరించి వెళ్ళాడంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని అన్నింటి కూడా పరిగణలోకి తీసుకొని ఆయన రాజీనామా చేసినట్టుగా అయితే స్పష్టమవుతుంది. ఆ రాజీనామా పత్రాన్ని, రెండు లేఖల రాజీనామా పత్రాన్ని కూడా ఆయన రాసడం జరిగింది. అది బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఉన్నటువంటి కిషన్ రెడ్డికి ఈ రెండు లేఖను రాయడం జరిగింది. ఆ రెండు రెండు పేజీల లేఖలో ఆయన క్లియర్గా మెన్షన్ చేసిన పాయింట్స్ మనం చూసుకోవచ్చు. ఏదైతే లక్షలాది మంది కార్యకర్తల మనోభావాలను ఈరోజు దెబ్బతిన్నాయి, రామచంద్రరావు అధ్యక్షునిగా పెట్టడం పెట్టడం అనేది సరైంది కాదు, వాళ్ళ మనోభావాలను రిఫ్లెక్ట్ చేసే విధంగా నేను ఈరోజు రాజీనామా చేస్తున్నానంటూ కూడా ఆయన ప్రకటించినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ రాజీనామా లేఖను స్పీకర్ కూడా యాక్సెప్ట్ చేసి స్పీకర్ కూడా అందించాలంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. There many capable for senior leaders, అనేక మంది రాష్ట్ర అధ్యక్ష పదవికి అనేక మంది సీనియర్ లీడర్స్ అందుబాటులో ఉన్నారు. అందులో ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అందుబాటులో ఉన్నారు. స్టేట్ లీడర్స్ ఎవరు ఎవరు దొరకలేదా? స్ట్రెస్లెస్ గా వర్క్ చేసే వాళ్ళు చాలా మంది పనిచేసిర్రు, బీజేపీకి బలోపేతం కూడా చాలా మంది పనిచేసిర్రు. అలాంటి వాళ్ళందరూ ఉండగా ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చిందన్న, ఎందుకు రామచంద్రరావును పెట్టాల్సి వచ్చిందన్న అంశాన్ని కూడా ఆయన మెన్షన్ చేసినటువంటి పరిస్థితి. I have been a decided కార్యకర్త elected three times in row, అంటే నేను మూడు సార్లు ఎమ్మెల్యేగా వరుసగా గెలిచినప్పుడు కూడా నాకెందుకు అవకాశం ఇవ్వట్లేదు అంటూ కూడా ఆయన జాతీయ నాయకత్వాన్ని కూడా క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది.
Ajay
But today find a difficult to stay silent or pretend in this all is well, there is not about a person ambition అంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి కనబడుతుంది. అనేక మంది లక్షలాది కార్యకర్తల సపోర్టు ఉంది నాకు అంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. We had a the best opportunity to hear the B J P power. ఈ సందర్భం బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి మంచి అవకాశాన్ని కూడా చేజార్ చేజార్చుకుంటున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
అజయ్
ఇలాంటి టైంలో నేను పార్టీలో కొనసాగనంటూ కూడా ఆయన ప్రకటించినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు.
రైట్ అజయ్, నేను సతీష్ మాట్లాడుతున్నాను. రాజాసింగ్ రాజాసింగ్ రాజీనామా చేశారు. భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఎంపిక వేళ ఒక రకంగా ఇది సంచలనమైన అంశంగానే మనం చూడాలి. ఆల్రెడీ ఒక లేఖ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న కిషన్ రెడ్డిని ఉద్దేశిస్తూ ఆయన రాసిన లేఖ ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో చాలా బిగ్ బ్రేకింగ్గా కనిపిస్తోంది. మరికాసేపట్లో తెలంగాణ బీజేపీకి రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటిస్తున్న వేళ అటు రాజా సింగ్ రిజైన్ చేయడం అనేది కూడా ఒక బిగ్ బ్రేకింగ్ అనే మనకు కనిపిస్తోంది. కొద్ది రోజులుగా ఆయన అసంతృప్తిగా ఉన్నారు. ఆయనకు షోకాజ్ ఇస్తారు, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారన్న ప్రచారం ఒకవైపు సాగుతోంది. మా నేతలకి ప్యాకేజీ బలంగా ఇస్తే వాళ్ళు ఏమైనా చేస్తారన్న వ్యాఖ్యలు కూడా ఈ మధ్యన ఆయన చేశారు. ఆయన ఉద్దేశించి కిషన్ రెడ్డి కూడా మాట్లాడిన అంశాలు ఈ మధ్యన ప్రధానంగా హైలైట్ అయ్యాయి. ఏదేమైనా రాజా సింగ్ రాజీనామా చేయడం అనేది భారతీయ జనతా పార్టీలో ఒక బిగ్ బ్రేక్ త్రూగానే చూడాలి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే సీటు రాజా సింగ్దే. అయితే కొద్ది రోజులుగా ఆయన అసంతృప్తిగా ఉన్న అంశం కూడా మనకి ఇక్కడ కనిపిస్తోంది. అజయ్, ఇక్కడ ఏం జరగబోతోంది? అధ్యక్ష ఎన్నిక వేళ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే రిజైన్ చేశారు ఈరోజు. ఆయన పార్టీ పదవికి రిజైన్ చేశారు, అలాగే స్పీకర్కి తెలియజేయమని కోరాను అని అన్నారు. కానీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే స్పీకర్ ఫార్మేట్లో చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. రాజా సింగ్ ఏం చేయొచ్చు? పార్టీ నేతలు ఎవరైనా స్పందించారా? మీరు పార్టీ ఆఫీసులోనే ఉన్నారు కదా.
ఎస్, ఇప్పటి వరకైతే పార్టీ నేతలు ఎవరు కూడా స్పందించలేదని చెప్పుకోవచ్చు. అయితే ఆయన స్పీకర్ ఫార్మాట్లో అయితే లేఖనైతే అందజేయలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఏదైతే స్పీకర్ ఫార్మాట్లో అందజేయకుండా ఒక నిరసన లేఖనైతే ఆయన రాసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ లేఖ విషయం లేఖలో మాత్రం అనేకమైనటువంటి విషయాలను ఆయన మెన్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో ప్రస్తుతం బీజేపీ అధికారంలోకి రావడానికి అనేక అవకాశాలు ఉన్నాయి.
అజయ్, మీరు భారతీయ జనతా పార్టీ ఆఫీస్ దగ్గర ఉన్నారు కదా, నామినేషన్ వేయడానికి వస్తే మమ్మ మా అనుచరులను అడ్డుకున్నారు, బెదిరించారు అన్నది రాజాసింగ్ చేస్తున్న ప్రధాన ఆరోపణ.
ఆ అవకాశాలన్నింటినీ కూడా బీజేపీ చేజార్చుకుంటుంది.
మీరు అక్కడ పార్టీ ప్రధాన కార్యాలయంలో ఉన్నారు కదా, నిజంగా అలాంటి వాతావరణం ఏమైనా కనిపించిందా? నిజంగా రాజాసింగ్ అనుచరుల్ని కానీ రాజాసింగ్ మనుషుల్ని కానీ అక్కడున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏమైనా అడ్డుకున్నారా?
అంటే
ఆయన చేస్తున్న ఆరోపణల వాస్తవం ఎంత ముందు?
అంటే అలాంటి నేరుగా అయితే ఎక్కడ ఇక్కడ బాహాబాయికి దిగడం కానీ అడ్డుకునే ప్రయత్నం చేయడం కానీ ఎక్కడైతే కనిపించినటువంటి పరిస్థితి మనకు కనబడట్లేదు. కానీ ఆయన ఎవరైతే మద్దతుదారులను నేను తీసుకొచ్చుకున్నానో, నాకు సంతకం వేయడానికి పది మందిని తీసుకొచ్చుకున్నాను, అందులో జిల్లా అధ్యక్షులు ఉన్నారు, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా బెదిరించారంటూ కూడా ఆయన కమెంట్ చేయడం జరిగింది. అయితే ముగ్గురు ఇప్పటికే ఆయన తీసుకోవడం జరిగింది. ఏదైతే నామినేషన్ దాఖలు చేయడానికి కావాల్సినటువంటి పత్రాలను ఆయన తీసుకోవడం జరిగింది. ఆ పత్రాలపైన మొత్తం పది మంది ప్రపోజల్స్ సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. ఆ సిగ్నేచర్ చేసే ప్రపోజల్స్ అయితే జిల్లా అధ్యక్షులు అయి ఉండాలి లేదా రాష్ట్ర కౌన్సిల్ మెంబర్స్ అయి ఉండాలి. కానీ ఆ పది మంది సిగ్నేచర్ చేయాల్సిన ప్రాంతంలో ప్లేస్లో ముగ్గురు మాత్రమే సిగ్నేచర్ చేయాల్సి చేశారు. ఇంకా ఏడుగురు సిగ్నేచర్ చేయలేరు. ఆ ఏడుగురు కూడా నా వెంట వచ్చారు, నా కోసం వచ్చేందుకు సిద్ధమయ్యారు. వాళ్ళందరూ సిద్ధమవుతున్నటువంటి తరుణంలోనే వాళ్ళకు ఫోన్ చేసి మీరు పార్టీలో ఉంటారా, పార్టీ నుండి సస్పెండ్ చేయాలా, రాజాసింగ్కు మద్దతు ఇచ్చుంటే మిమ్మల్ని పార్టీ నుండి సస్పెండ్ చేస్తాను, మీరు తేల్చుకోండి ఏదో విషయాన్ని అంటూ కూడా వాళ్ళను హెచ్చరించారు, వాళ్ళను భయపెట్టారు. అందుకే వాళ్ళు ఫోన్లు ఆఫ్ చేసుకొని పార్టీ కార్యాలయానికి రాకుండా ఉన్నారు. కేవలం మూడు ముగ్గురు మాత్రమే నా నాకు ప్రపోజల్గా సంతకం పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అంటే నేను ఏదైతే నామినేషన్ వేసేందుకు నాకున్నటువంటి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఎవరైతే నా మద్దతుదారులను బెదిరించారో వాళ్ళను బెదిరించి నాకు ప్రపోజ్ చేయకుండా సంతకాలు చేశారో ఈ క్రమంలోనే నేను రాజీనామా చేస్తున్నాను.
అజయ్
పార్టీలో నేను రెండు రెండు వేల పద్నాలుగు నుండి కూడా నాకు చాలా సఫకేట్ గురవుతుంది, చాలా ఇబ్బందులు పెడుతున్నారు నన్ను.
అజయ్ అజయ్ ఆ పార్టీ వ్యవహారాలు చూస్తున్న రిపోర్టర్గా మీ అంచనా ఏంటి? రాజాసింగ్ వ్యవహారంలో భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఎలా వ్యవహరించవచ్చు? రాజీనామాను ఆమోదించే అవకాశం ఉందా, లేదంటే బుజ్జగించే ప్రయత్నం ఏమైనా చేస్తారా? ఎందుకంటే ఆయన ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు, అలాగే హైదరాబాద్ సిటీలో ఒక భారతీయ జనతా పార్టీకి ఒక కీలక నేతగా ఉన్నారు.
ఎస్, మనం చూసుకోవచ్చు ఖచ్చితంగా రాజకీయ రాజాసింగ్ అయితే బుజ్జగించే ప్రయత్నమే చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాజాసింగ్ అనే వ్యక్తి బీజేపీకి పెద్ద అసెట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హిందుత్వ హిందుత్వ ఐడియాలజీ ఉన్న వ్యక్తిగా ఆయనకు చాలా ఫాలోయింగ్ ఉంది, యూత్లో ఫాలోయింగ్ ఉంది, మాస్ ఫాలోయింగ్ అయితే ఉంది. ముఖ్యంగా తెలంగాణలో కాకుండా మహారాష్ట్ర, రాజస్థాన్, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో కూడా ఆయనకు ఎక్కువగా ఫాలోయింగ్ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇక్కడనే కాకుండా నేషనల్ పాలిటిక్స్లో కూడా ముఖ్యంగా హిందుత్వ ఐడియాలజీ ఉన్నటువంటి, కోర్ ఐడియాలజీ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలరైజ్ చేయడంలో రాజాసింగ్ స్పీచ్లు కానీ, రాజాసింగ్ మాట్లాడే వ్యాఖ్యలు కానీ ఉపయోగపడుతూ ఉంటాయి. పార్టీకి కూడా ఆయన పనిచేస్తూ ఉంటాడు. కానీ తెలంగాణలో ముఖ్యంగా గోషామహల్ విషయంలో ఆయన చాలా మనస్తాపానికి గురి అవుతున్నటువంటి సందర్భం, ప్రతిసారి కూడా రాష్ట్ర నాయకత్వంతో ఆయన ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం కూడా కనబడుతుంది. చాలా సందర్భాల్లో ముఖ్యంగా ఏదైతే ఆయన శ్రీరామనవమి ర్యాలీ తీస్తారో దానికి కౌంటర్గా బీజేపీలో కొంతమంది ర్యాలీలు నిర్వహిస్తున్నారంటూ కూడా ఆయన ఇటీవల శ్రీరామనవమి సందర్భంగా వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం. నేను ఏడాదికి ఒక ర్యాలీ మాత్రమే తీస్తాను, దానికి కౌంటర్గా మళ్ళీ ర్యాలీలు తీయాల్సిన అవసరం ఏంది, రాజాసింగ్ యొక్క ఫేమును తట్టుకోలేకనే ఈ విధంగా చేస్తున్నారంటూ కూడా ఆయన కామెంట్ చేసినటువంటి పరిస్థితి.
అజయ్
అదేవిధంగా జిల్లా అధ్యక్షుల ఎన్నికల విషయంలో సైతం ఆయన మిగతా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్న దగ్గర వాళ్ళకు అనుకూలమైనటువంటి జిల్లా అధ్యక్షులను వారు సూచించినటువంటి జిల్లా అధ్యక్షులు పెట్టారు. నా పరిధిలో ఉన్నటువంటి గోల్కొండ జిల్లాకు ఎందుకు నేను సూచించిన వ్యక్తిని పెట్టలేదు అంటూ కూడా రాష్ట్ర నాయకత్వాన్ని ప్రశ్నించినటువంటి పరిస్థితి. ఒకవేళ ఆయననే కొనసాగించే ఉంటే నేను పార్టీ నుండి వీడిపోతానని కూడా హెచ్చరించినటువంటి పరిస్థితి. అదే దానికి కంటిన్యూషన్ గా హైదరాబాద్ లో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థిగా గౌతమ్ రావును ప్రకటించినప్పుడు కూడా కొంత అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం మనం చూడొచ్చు. ఈ సందర్భంలో చర్చించుకోవచ్చు. ఆ గౌతమ్ రావును సెలెక్ట్ చేసిన సందర్భంగా కిషన్ రెడ్డి మీద నేరుగా ఆయన కామెంట్ చేయడం జరిగింది. తన టేబుల్ తుడిచేవారిని కాఫీ టప్ కప్పులు అందించే వ్యక్తికి ఆ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారంటూ కూడా కిషన్ రెడ్డి పైన కామెంట్ చేయడం జరిగింది. అటువంటి సీరియస్ కామెంట్ చేసినటువంటి సందర్భంలోనే రాజా సింగ్ పైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు, కనీసం షోకాజ్ నోటీసులు కూడా లేదు. ఇటీవల ఆయనకు షోకాజ్ నోటీస్ ఇస్తారు, పార్టీ నుండి సస్పెండ్ చేస్తారని కూడా కొంత వార్తలు వచ్చాయి. ఇటీవల ఆ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి అభయ్ పాటిల్ ఆర్ఎస్ఎస్ తో కూడా మాట్లాడి రాష్ట్ర నాయకత్వంతో, జాతీయ నాయకత్వంతో మాట్లాడి ఆయనకు ఆయన మరీ అగ్రెసివ్గా వెళ్తున్నారు, ఆయనకు షోకాజ్ నోటీసులు ఇచ్చి ఒకసారి వివరణ తీసుకుందాం, ఆ వివరణ సరిగా లేకపోతే సస్పెండ్ చేద్దామన్న చర్చ కూడా జరిగింది.
ఓకే
ఆ సందర్భంలో రాజాసింగ్ మరింత అగ్రెసివ్గా స్పందించారు. నా పట్ల కొందరు నన్ను పార్టీ నుండి సస్పెండ్ చేస్తారంటూ వార్తలు వస్తున్నాయి. నన్ను సస్పెండ్ చేస్తే ప్రతి ఒక్కరి జాతకం బయట పెడతాను, అందరి లెక్కలు ఎక్కడెక్కడ ఉన్నాయో తేల్చుతానంటూ కూడా వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం కనబడుతుంది. అలాంటి సందర్భంలో కూడా రాజాసింగ్ పైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు, ఆయనకు షోకాజ్ నోటీసులు కూడా ఇవ్వలేదు. కానీ ఇప్పుడు రాజాసింగ్ రా రా ఏదైతే జాతీయ నాయకత్వం ఆదేశించి ఇక్కడ ఏ రోజు ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది, రాష్ట్ర అధ్యక్షుని ఎన్నిక కావాల్సినటువంటి ప్రక్రియను లాంఛనంగా ప్రారంభిస్తున్నారు. దీనికోసం కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి శోభ ఇక్కడికి వచ్చి ఆ ప్రక్రియను కొనసాగిస్తుంది. దాదాపు ఉదయం నుండి కూడా రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, జిల్లా అధ్యక్షులు అందరూ వచ్చి ఆ జాతీయ నాయ జాతీయ నాయకత్వం సూచించినటువంటి రామచంద్రరావుకు మద్దతుగా ఇక్కడ మీటింగ్ అవుతున్నటువంటి సందర్భంలో నేను నామినేషన్ దాఖలు చేస్తానంటూ రాజాసింగ్ అక్కడికి రావడం, తన మద్దతుదారులను హెచ్చరించి తనకు మద్దతు ఇవ్వకుండా చేశారంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో ఖచ్చితంగా సీరియస్గా తీసుకునే అవకాశం ఉంటుంది. అట్ the same time ఆయనను బుజ్జగించేందుకే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు.
Ajay
ఆయనను రాష్ట్రంలోనే కాకుండా జాతీయ రాజకీయాల్లో కూడా రాజాసింగ్ను చాలా సందర్భాల్లో వాడుతున్నారు. ముఖ్యంగా రాజస్థాన్ ఎన్నికల సందర్భంలోనూ, మహారాష్ట్ర ఎన్నికల సందర్భంలోనూ, మధ్యప్రదేశ్ ఎన్నికల సందర్భంలో కూడా
అజయ్ అజయ్ అంటే రాజాసింగ్ టార్గెట్ ఏంటి? ఆల్రెడీ రామచంద్రరావు భారతీయ జనతా పార్టీలో ఆయన కూడా చాలా సీనియర్ నేత, లాయలిస్టు, అలాగే ఆర్ఎస్ఎస్ ఆశీస్సులు కూడా ఆయనకి పూర్తిగా ఉన్నాయి. రామచంద్రరావు అనే వ్యక్తి కొత్తగా వచ్చిన వ్యక్తి కాదు, భారతీయ జనతా పార్టీ ఇప్పుడు అధ్యక్ష రేసులో ఉన్న వ్యక్తి. అయితే ఆయన టార్గెట్ రామచంద్రరావుకి అధ్యక్ష పదవి ఇస్తున్నందుక, లేదంటే ముందు నుంచి ఆయన విమర్శిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అలాగే లక్ష్మణ్ మిగతా నేతలను ఉద్దేశిస్తూ ఆయన చేస్తున్న వ్యాఖ్యల సారాంశం ఇది? ఎవరు టార్గెట్గా ఈరోజు ఆయన రాజీనామా చేశారు అనుకోవాలి ఈ సందర్భంలో?
మనం ఆయన రాజాసింగ్ చేస్తున్నటువంటి కామెంట్స్ ఏంటంటే రాజాసింగ్ చేస్తున్నటువంటి కామెంట్స్ ఏంటంటే ముందు నుండి ఆయన ఒక అధిష్టానికి కొన్ని సూచనలు చేయడం జరిగింది. అగ్రెసివ్గా ఉండే పర్సన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా పెట్టాలంటూ ఆయన సూచించడం జరిగింది. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావడానికి అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. ఒక అగ్రెసివ్ పర్సన్, ప్రజల్లో కొట్లాడేతూ ఉండే వ్యక్తిని అధ్యక్షుని చేస్తేనే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా సైలెంట్గా ఉండి తమ పనులు తాము చేసుకుపోవడం, కిషన్ రెడ్డి లాగా లక్ష్మణ్ లాగా మెతక వైఖరి ప్రదర్శించే వాళ్ళు రాష్ట్ర అధ్యక్షుడై ఉంటే మళ్ళీ బీజేపీకి పాత రోజులు వస్తాయి, పాత సామాన్లంతా కూడా బయటికి వెళ్ళాలంటూ కూడా ఆయన కామెంట్ చేసినటువంటి సందర్భం. ఈ రాజాసింగ్ దృష్టిలో ఇప్పుడు రామచంద్రరావు కూడా ఒక పాత సామాన్ల వ్యక్తిగానే ఆయన గతంలో చేసినటువంటి కామెంట్ల దృష్టిలో మనం చూసుకోవచ్చు.
Okay
ఆ తరుణంలోనే ఒక అగ్రెసివ్ పర్సన్ను అధ్యక్షునిగా పెట్టాలంటూ ఆయన సూచించడం జరిగింది. ఆయన తనకు తానుగా కూడా నేను నేను కూడా రాష్ట్ర అధ్యక్షునికి అన్ని అర్హతలు ఉన్నాయి, నన్నే అధ్యక్షునిగా నియమించాలి. రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు మూడు సార్లుగా మూడు సార్లు నేను ఎమ్మెల్యేగా గెలిచాను, ఒక బీసీ నాయకుడిని, నాకెందుకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వరు?
right right
నేను పార్టీలో పనిచేస్తాను, పార్టీ బలోపేతం కోసం పనిచేస్తాను, హిందుత్వ ఐడియాలజీ కోసం పనిచేస్తున్నాను, గోరక్ష కోసం పనిచేస్తున్నాను, ఇట్లా నాకు అనేకమైనటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, నాకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వాలని కూడా ఆయన డిమాండ్ చేయడం జరిగింది.
okay okay right
ఇక్కడ రెండు అంశాలను పరిగణలోకి తీసుకోవాలి. ఒకటి, aggressive person రాష్ట్రానికి అధ్యక్షుడిగా రాలేదు అంటూ రావాలి అంటూ ఆయన గతంలో కామెంట్ చేయడం, ఇప్పుడు రాకపోవడం ఒక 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 కారణమై ఉన్నది.
right Right Ajay Ajay okay right right thank you thank you Ajay.
రెండవది, ఆయన రాష్ట్ర అధ్యక్ష పదవి ఆశించి అది దక్కకపోవడం.
మనం చూస్తున్నాం భారతీయ జనతా పార్టీలో కలకలం రేగిందని అనుకోవాలి. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడు రాజాసింగ్ రిజైన్ చేస్తూ ఒక లేఖ రిలీజ్ చేశారు. కిషన్ రెడ్డికి నేరుగా లేఖ అందించానని చెప్పారు. అలాగే స్పీకర్ కూడా తెలియజేయమని చెప్పారు. బీజేపీకి నాకు సంబంధం లేదన్నారు. బీజేపీ అధ్యక్షుడు మరికాసేపట్లో ప్రకటిస్తున్న వేళ రాజాసింగ్ చేసిన ఆరోపణలు, లేఖ అనేది మాత్రం కొంత గందరగోళంగా కనిపిస్తోంది పార్టీలో. మరి పార్టీ అధిష్టానం బుజ్జగిస్తుందా, లేదంటే గతంలో ఆయన నుంచి ఆయన ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఆయన సస్పెండ్ చేస్తారన్న వార్తల నేపథ్యంలో రాజీనామాను ఆమోదిస్తారా అనేది మనకి తేలాల్సి ఉంది. ఏదేమైనా ఆ ప్రస్తుతం అయితే భారతీయ జనతా పార్టీ పరంగా చూస్తే తెలంగాణ రాజకీయాలకు సంబంధించి ఒక బిగ్ బ్రేక్ త్రూగానే ఈ వార్తను మనం అర్థం చేసుకోవాలి.